నమస్తే అండి, నేను అపరాజిత 19. మీరు చూస్తున్న ఆలయము ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న పాదగయా క్షేత్రం పిఠాపురం. ఈ క్షేత్రంలో పరమశివుడు కుక్కుటేశ్వర స్వామిగా పూజలు అందుకునుచున్నారు. అష్టాదశ శక్తిపీఠాలలో 10వ శక్తిపీఠం పురుహూతిక అమ్మవారు వెలసిన పుణ్యక్షేత్రం మరియు దత్తాత్రేయ స్వామివారు స్వయంభూగా వెలసిన ప్రదేశం కూడా ఈ క్షేత్రమే. త్రిగయా క్షేత్రాలలో అత్యంత పవిత్రమైనది పాదగయా క్షేత్రం. ఈ క్షేత్రంలో పెద్దలకు పిండ ప్రదానాలు చేస్తారు. చాలా మంచిదని ప్రజల విశ్వాసము. ఈ క్షేత్రం యొక్క వివరములు లాంగ్ వీడియోలో పోస్ట్ చేశాను. లాంగ్ వీడియోస్ కూడా ఫాలో అవ్వండి. ఓం నమః శివాయ.